ఛానల్ జగన్మోహన్ రెడ్డి దాడి నుంచి తప్పించుకోవడానికి లైక్, కామెంట్, షేర్ చేయండి అని నేను అడిగిన వెంటనే వేలల్లో చేస్తున్నారు. మీ అందరికి కూడా ఛానల్ నిలబెడుతున్నారు, మనం చెప్పే మాటలు 10 మందికి చేరే విధంగా సహాయపడుతున్నారు. ఖచ్చితంగా లైక్, కామెంట్, షేర్ అనేది చేసి పారేయండి. ఇంకొక వాస్తవం ఒకటి బయట తీసుకొచ్చారండి ఈ మధ్యలో. చాలాసార్లు అన్న సింపతి కోసం అన్న మా డైలాగ్, చనిపోయిన తర్వాత మా నాన్నగారిని కూడా ఎఫ్ఐఆర్లో చేర్చారు. ఏ పార్టీ అయితే లైఫ్ ఇచ్చిందో ఆ పార్టీని వెన్నుపోటు పడడానికి అన్న వాడిన పదం అది. నిజానికి రాజశేఖర రెడ్డి గారిని ఎఫ్ఐఆర్లో ఎవరు చేర్పించారో తెలుసండి? అది సాక్ష్యం చెప్పడానికి మనకి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మన లైన్లో ఉన్నాడు. ఉండవల్లి అరుణ్ కుమార్ అంటే ఆయనకి సానుభూతిపరుడే కదా, రాజశేఖర రెడ్డి గారి స్నేహితుడు, జగన్మోహన్ రెడ్డి గారికి అనుచరుడు, అంతా ఆయనకు అనుకూలంగానే కదా మాట్లాడతాడు ఆయన. అలాంటి వ్యక్తి సాక్ష్యం చెప్పడానికి ఉన్నాడు. అంతకన్నా ముందు సజ్జల రెడ్డి గారు ఏదో అంటున్నారు, ఒకసారి వినండి.
బనాయించి నేరుగా రాజశేఖర రెడ్డి గారి పేరు ఛార్జ్షీట్లు కూడా పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
చేశారు రాజశేఖర రెడ్డిని ముద్దాయి జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఎఫ్ఐఆర్ లో పేరు పెట్టారు అన్న దాని మీద అంత బాధ వచ్చిన వాళ్ళు డైరెక్ట్ గా కోర్టుకు వెళ్ళి ముద్దాయి కింద ఇక్కడ కోర్టు ఒప్పుకోకపోతే సుప్రీం కోర్టు లెవెల్ నుంచి తీసుకొచ్చారు. తీసుకొచ్చి రాజశేఖర రెడ్డి ప్రథమ ముద్దాయి చేయండి, ఆయన మంత్రివర్గం వాళ్ళందరూ కలిసి చేశారు తప్పిది, నాకేం సంబంధం అని.
అక్రమ కేసులు బనాయించి.
కాంగ్రెస్ పార్టీ చేసిందని సజ్జల రెడ్డి అంటే, కింద ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అంటున్నారు, ఏ జగన్ గారు అనుచరుడు. అసలు రాజశేఖర రెడ్డి గారి పేరుని ఇక్కడ పెట్టనంటే సుప్రీంకోర్టుకి వెళ్ళి నాకు సంబంధం లేదు, మా నాన్నే చేశాడు, మా నాన్నకి సంబంధించిన మంత్రులు చేశారు, ఇందులో నాకు సంబంధం ఏముంది, పెట్టండి అయిందని చెప్పి ఆయన చచ్చిపోయిన తర్వాత ఆయన పేరు ఎఫ్ఐఆర్లో పెట్టించాడు జగన్ అన్న మహానుభావుడు. బాబా బాబా బాబా, ఏమి యాక్టింగ్ అన్న. ఇప్పటికింకా మీ నాన్నగారి ఫోటో వెనకాల వేసుకుని, ముందు మీ ఫోటో వేసుకుని, లేకపోతే మహానేతని ఇప్పటికింకా ఆయన అప్పుడప్పుడు వాడుకుంటూ, బాబా బాబా సినిమాల్లో ఆ ప్రకాష్ రాజు, ఆ కోట శ్రీనివాసరావు అసలు ఎందుకు పని చేస్తారన్న నీ దగ్గర? ఎందుకు పని చేస్తారు నీ యాక్టింగ్ దగ్గర?
జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే దమ్ము ధైర్యం వాళ్ళకి లేదు. ఒకటే సిద్ధం సభ నిన్న సక్సెస్ అవటం కాదు, చంద్రబాబు వెళ్ళి పవన్ కళ్యాణ్ సంఖ్య ఎందుకు నాకాడు, ఇద్దరు కలిసి వెళ్ళి అమిత్ షా సంఖ్య ఎందుకు నాకుతున్నారు? యువతల పక్క ఉన్నది ఎవడు?
ఇంతకుముందు వీడి గొంతులో ఉన్న బేస్ ఇప్పుడు ఉందండి. పై ప్రాణం పైనే పోతున్నట్టు, ఓపిక లేనట్టు, ఈడ్చుకుపోయినట్టు, ఆ కళ్ళు ముఖం మొత్తం చూశారు కదా ఎలాగైపోయాడు. ఏదో మాట్లాడాలని మాట్లాడేస్తున్నాడు. సిద్ధం సభ సక్సెస్ కాదట, చంద్రబాబు నాయుడు గారట. ఈ మాటలు విన్నారు కదా, ఎవరెవరు సంకనా గారు చూపిస్తాను రారని. ఈ వీడియో కొత్త ఏం కాదు, అద్దే. ఆ కాళ్ళు ఎందుకు పట్టుకున్నాడు జగన్ అన్న, గుట్కా అన్న?
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి ఫెడరల్ గవర్నమెంట్లో, అంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు వేరువేరు, స్వయం ప్రతిపత్తి, ఎవరు ఎవరి కింద సబార్డినేట్లు కాదు, ఎవరి ఆర్డర్ని ఎవరు ఒబే చేయాల్సిన పని లేదు, ఇద్దరు స్వతంత్రులే రెండు గవర్నమెంట్లు. అలాంటి టైంలో ఇతనేమి బీజేపీ నాయకుడు కాదు జగనన్న. పోనీ వెళ్ళి పోలవరాన్నో లేకపోతే ప్రత్యేక హోదానో ఏమి పీక్కు రాలేదు మనకి, ఈ రాష్ట్రానికి ఏమీ తేలేదు, కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నాడు రా? దాన్ని ఏమనాలి మరి? నీ భాషలో కాళ్ళు నాకుతున్నాడు అనాలా? కేవలం కేసుల కోసం, ఆ కోడికత్తి డ్రామా కోసం, గొడ్ల పోటు కోసం, ఈయన మీద ఉన్న కేసుల కోసం వీళ్ళు కాళ్ళు నాకుతున్నాడు అనాలా? మరి మేము కూడా నీ భాషలో మాట్లాడాలంటే, కానీ మేము అలా మాట్లాడలేదు ఏ రోజుని. అదొకవేళ వాస్తవం అయి ఉండొచ్చు, కానీ అంత నీచమైన పదజాలం ఏ రోజు వాడలే మేము. ఏంటి పొత్తు పెట్టుకుంటే సంఖ నాకినట్ట? అది అమిత్ షా గారిదటండి వీటి మాటలు. అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళి మనోడు జగనన్న పెర్ఫార్మెన్స్ ఒకసారి చూస్తే, అమిత్ షా గారు కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పద్యం మర్చిపోయిన 10వ తరగతి పిల్లల్లాగా ఇలా కూర్చుని ఉన్నాడు. ఏ పద్యం మర్చిపోయినప్పుడు చూడండి మనం కళ్ళు తేలేసేస్తాం మాస్టర్ ముందు, సేమ్ అలా కూర్చుని ఉన్నాడు. ఎందుకు? దీన్ని ఏమన్నా రబ్బాయి మరి కాళ్ళు నాగుతున్నాడు అనాలా, సంఖ నాగుతున్నాడు అనాలా? తప్పు కదా ఓ ముఖ్యమంత్రిని అలాగంటాం. ఆఫ్టర్ ఆల్ 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిని అలాగంటమే తప్పు అంటున్నాం మేము. 14.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిని పట్టుకుని నువ్వు అలా మాట్లాడుతున్నారు నువ్వు. పో నువ్వేమైనా పీకి పొడిచింది ఏమైనా ఉందా అంటే నీ గుడివాళ్ళు నువ్వు పోటీ చేస్తావు లేదు, నీకు దిక్కు లేదు. నీ పార్టీలో నిన్ను ఆకుపక్క రెప్పగ్గళ్ళ చూస్తున్నాడు, అక్కడేమో ఈగల మోత, బయటకు వచ్చి పళ్ళకేల మోతలాగా నీ బిల్డప్, నీ కబుర్లు, నీ ఎదవ కబుర్లు. సిగ్గుపడరా బాబు, నీలాంటి కోసం మాట్లాడడానికి మాకు సిగ్గేస్తుంది.
ఎందుకని సార్ దద్దమ్మలా మిగిలిపోయారు ఈ రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి గారు దమ్ము ధైర్యం ప్రజాబలం
ఒరే నీ బిల్డప్ ఇంకా ఆపరా, చవట దద్దమ్మలు అంటున్నాడు, బ్రోకర్లు అంటున్నాడు, ఎలాంటి భాష మాట్లాడుతున్నాడు చూడండి ఇటు. అలాంటి అమ్మా ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు.
చూసుకోవా. ఊరు నిన్న చంద్రబాబు గారు ఛాలెంజ్ అంటాడు ఎక్స్లో. ఎక్స్ అంటే ఏంటి? ఎక్స్ అంటే ఏంటి? మాజీ. ఆడు పర్మనెంట్గా ఎక్స్, అందుకని ఆడు ఎక్స్ వాడిని ఎన్నుకున్నాడు ఎక్స్లో ఛాలెంజ్. ఆడు పర్మనెంట్గా ఎక్స్, ఆడు ఎక్స్లోనే ఆడు ఛాలెంజ్ చేసుకోవాలి. ఎవడన్నా ఇంకా ఎక్స్లో ఎవరైనా ఉన్నారు, కిరణ్ కుమార్ రెడ్డి అట్టండి వాళ్ళు, వాళ్ళతో చేసుకోమనండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజెంట్ ముఖ్యమంత్రి.
నీకు ఆరోగ్యం బాగాలేనట్టుందనే కొంచెం మందులు కట్టి వేసుకో టైంకి. ఇలాంటి మాటలు, దరిద్రమైన మాటలు, మంచోళ్ళ మీద నోటికి ఏది వస్తే అది వాగేయటం, బుర్ర జల్లేయటం, బూతులు ఆడేయటం చెప్తే నీకు ఎన్ని సంవత్సరాలు రా? చంద్రబాబు నాయుడు గారిని ముసలోడు అంటావు కదా, ఎన్ని సంవత్సరాలు రా నీకు? 50ఆ? 55ఆ? ఎలా ఉన్నావు చూడు.
ప్రేతం రూపు వచ్చేసింది నీకు, శవం రూపు వచ్చేసింది నీకు. నీ అనారోగ్యం లోపల ఏది తినేసిందో నాకు తెలియదు కానీ దేవుడు అనేవాడు మాత్రం ఖచ్చితంగా చూస్తున్నాడు రా బాబు. మనం ఏది పడితే అది మాట్లాడేస్తున్నాం, అధికారం ఉంది కాబట్టి. ఇంట్లో తల్లి లాంటి భువనేశ్వరమ్మను కూడా మాట్లాడావు నువ్వు. చూడు ఏమవుతుందో నీ బతుకు, లోపలంతా తొలిచేస్తుంది, నీ ఆరోగ్యం తినేస్తుంది. కనీసం ఇప్పటికన్నా కళ్ళు తెరిచేయడు, ఇప్పటికన్నా కొంచెం మంచిగా మారు. ఎందుకంటే నీకు కుటుంబం ఉంది, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, ఆ కుటుంబానికి అండగా ఉండాలి, కలకాలం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం మేము. నువ్వు చచ్చిపోవాలని అంటే కోరుకోవట్లేదు మేము. నీ నోరు ఎంత అడ్డమైన గబ్బు మాటలు మాట్లాడినా కానీ దేవుడు చూస్తూ ఊరుకోవట్లేదు. ఎలాంటి వాడికి అలాంటి పనిష్మెంట్ ఇచ్చేస్తాడు ఎప్పటికప్పుడే. ఎక్సో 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 ఆ మాట కూడా రావట్లేదు. పళ్ళుల్లో నుంచి ఆ తొసుల్లో నుంచి గాలి మొత్తం పోతుంది. ఇంకెందుకురా నీకు ఆ మాటలు, ఎందుకు రానే? ఎందుకు ఇలాంటి మాటలు, ఎందుకు ఇలాంటి బతుకెందుకు?
ముఖ్యమంత్రి పర్మనెంట్ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి.
రాష్ట్రాన్ని పైన చిప్పు కూడా దొబ్బిందారా నీకు? రాష్ట్రాన్ని పర్మనెంట్ ముఖ్యమంత్రి ఉంటాడా? రాజ్యాంగానికి వ్యతిరేకమైన స్టేట్మెంట్ ఇచ్చిన బొక్కలే వేసేయాలి నిన్ను. బొక్కలు వేసేసినా నీ ఆరోగ్య కారణాల వల్ల మళ్ళీ నీకు క్షమాభిక్ష పెట్టి వదిలేస్తారు, అది వేరే విషయం. నేను నిన్నేమీ హేళన చేయట్లే, కానీ నీ మాట్లాడే మాటలకి అదే భాషలో చెప్పే సమాధానం ఉంది నాకు. కానీ ఎక్కడో కొంచెం అడ్డొస్తుంది.
చంద్రబాబు నాయుడు ఎక్స్ ముఖ్యమంత్రి పర్మనెంట్ కాబట్టి ఎక్స్ గాడి ఇంకెవడన్నా ఎక్స్ గాళ్ళు అంటే వాళ్ళతో చేసుకోమని ఎక్స్లో.
ఏబిఎన్.
ఎక్స్ గాళ్ళు ఎక్స్లో చేసుకోవాలట అంటే ఏంటంటే దాని అర్థం తెలీదే ఎవరికైనా. ఒక మంత్రి మాట్లాడాల్సిన, మాజీ మంత్రి మాట్లాడాల్సిన మాటలు అయ్యి ఎక్స్లు ఎక్స్లు చేసుకోవాలా? ఏం మాటలు రా బాబు. ఎంత ధ్వంసం అయిపోయినా, ముఖం మొత్తం శవం రూపం వచ్చేసినా, మనిషి మొత్తం గబ్బు పట్టుకుపోయినా, ఇక గాలెత్తి ఎగిరిపోయేలాగా అయిపోయినా, ఇంకా నీ నోటు దోలు తగ్గలేదంటే కొడాలన్నా, ఆ నోటు దోలు తగ్గకపోతే నీ మొత్తం నాశనం అయిపోతావు. నేను చెప్తున్నాను నీ తమ్ముడుగా, నువ్వు కొంచెం మంచిగా ఉండాలని కోరుకునేవాడిగా చెప్తున్నాను. నీ నోటు దోలు తగ్గించుకోకపోతే ఖచ్చితంగా దేవుడు కొడతాడు నిన్ను, ఎవడు కాపాడలేడు. ఇక్కడంటే అనుకున్నామో జగన్ రెడ్డి ఉన్నాడు, కేసులైనా ఏమైనా చూసుకుంటాడు, లేదా రేపు ఓడిపోయినా ఏదో దేశం పారిపోవచ్చు, ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు అని అనుకుంటున్నామేమో. ఎక్కడికి వెళ్ళినా దేవుడు మాత్రం వదలడు.